Hello friends, welcome to ELIP property. Friends, మన నానక్రామ్గూడ సర్కిల్ దగ్గర 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న golf edge high-rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished duplex 3.5 BHK flat అనేది రీసేల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది 3410 స్క్వేర్ ఫీట్ అండి. 3410 స్క్వేర్ ఫీట్ build area వచ్చేసి డూప్లెక్స్ మనకు 3.5 BHK flat ఇది. అండ్ దీని యొక్క బాల్కనీ వ్యూ వచ్చేసి గోల్ఫ్ కోర్స్కి సంబంధించిన వ్యూ అండి. గ్రీనరీ వ్యూ ఉంటుంది. చాలా బాగా వెంటిలేషన్ అనేది ఈ ఫ్లాట్కి అవైలబుల్ ఉంది. మనకు అవుట్ సైడ్ మన బాల్కనీ వ్యూ కవర్ చేస్తున్నాను. ఇది లెవెల్ 1 అండ్ లెవెల్ 2లో Duplex Flat అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఫ్లాట్ వచ్చేసి 27 అండ్ 28th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఈ టోటల్ కమ్యూనిటీ వైజ్గా చూసుకుంటే 5 ఎకర్స్లో డెవలప్ చేశారండి. ఇందులో మనకు 2 టవర్స్ ఉంటాయి, block A and block B. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు బ్లాక్ బిలో లొకేట్ అయి ఉంటుందండి, 27th ఫ్లోర్లో. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 487 ఫ్లాట్స్ ఉంటాయి. నానక్రామ్గూడ సర్కిల్లోనే లొకేట్ అవ్వడం and Wipro circle, financial district, Gachibowli, Nanakramguda ఈ లొకేషన్కి నియర్ బైగా ఉండడం వల్ల ఈ కమ్యూనిటీలో మనకు రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని కూడా మనకు ఫ్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలామంది చేస్తూ ఉంటారు. ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. ఇందులో ఉన్న అప్లయన్సెస్, ఫర్నిచరు అంతా ఇంక్లూడ్ చేసే వీళ్ళు ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. లెవెల్ 1లో మనకు living area, drawing area, sitout balcony, dining space, open kitchen, మనకు utility space, guest bedroom with attached washroom అనేది లెవెల్ 1లో అవైలబుల్ ఉందండి. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్మెంటరీ ఇచ్చారు. అండ్ బెడ్రూమ్ ఏరియా మొత్తం మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ మనకి లెవెల్ 1 నుంచి మనం ఇప్పుడు లెవెల్ 2కి వెళ్తున్నాము. ఈ టవర్స్కి మనకు 360 డిగ్రీ వ్యూలో మొత్తం ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల ఫ్లాట్ మొత్తం 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% కవర్ అవుతుందండి. అండ్ HMDA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి మనకి ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ facing వచ్చేసి south facing అండి. అండ్ మనకి ఫ్లాట్ యొక్క build area వచ్చేసి 3410 స్క్వేర్ ఫీటు. అండ్ మనకు చూడండి, గ్రౌండ్ లెవెల్ నుంచి ఫస్ట్ లెవెల్కి వచ్చాము స్టేర్స్ ద్వారా. మీకు ఫస్ట్ లెవెల్లో ఉన్న ఫ్లోర్ ప్లాన్ ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఫస్ట్ లెవెల్ ఫ్లోర్ ప్లాన్లో మనకు children bedroom and master bedroom, home థియేటర్కి సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ బాల్కనీ, సిట్అవుట్ బాల్కనీ వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో అండ్ ఫస్ట్ లెవెల్లో రెండు చోట్ల అవైలబుల్ ఉంది. ఈ లెవెల్కి సంబంధించిన sitout balcony outside view అండి మీకు వీడియోలో కవర్ చేస్తుంది. Gachibowli flyover, ORR connectivity, near by location. Nanakramguda circle దగ్గరనే మనకు మెయిన్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉంది.
అండ్ అమ్యూనిటీస్ కింద మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. సెక్యూరిటీ పరంగా మనకు గార్డ్స్ అవైలబుల్ ఉంటారు, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుంది. ఇది యాక్చువల్గా హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్. దీన్ని కూడా మనకు బెడ్రూమ్ లాగా వీళ్ళు యూజ్ చేస్తున్నారు. ఈ రూమ్ కూడా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ లివింగ్ ఏరియాలో కూడా ప్రతి చోట మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. అండ్ లెవెల్ 1లో మనకు పూజా గదికి సంబంధించి వుడ్ వర్క్ యూనిట్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారండి, పూజా గది స్పేస్ తగ్గట్టుగా. ఇది యాక్చువల్గా చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. ఇదంతా స్టడీ ఏరియా లాగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలోకి అన్నీ అవుతున్నాయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సైజు మనకు వీడియోలో కవర్ చేశాను. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా వాష్రూమ్ ఏరియా స్పేషియస్గా ఉంది. పార్టీషన్ తోటి మనకు షవర్ ఏరియా ఉంది. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజులో మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. ఈ bed units, wardrobes, interior wood work, furniture, split AC unit and రీసెంట్గా మనకు ఏదైతే మోడిఫై చేశారో ఇంటీరియర్ సంబంధించి అదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.